కింద అవసరం, పైన ఒకటి చాలు.
అందరూ రండి లోనకి.
అన్న, కొంచెం ఎదరలాదా? ప్రభాకర్ అన్నారా? నువ్వు కూడా తీసుకోండి.
ఇది కదా సక్సెస్ అంటే ఇది. ఇవాళ సక్సెస్ అయిపోయి రంగబాబు గారికి
ఇగో, ఇది.
గుడి కమిటీ వాళ్ళు తిప్పిద్దాం. తీయాలి, అదే మెయిన్. జనసేన రెడ్డి అప్పనాయుడు జల్లారు గారు.
అన్న, శ్రీనివాస్ అన్న, ఒకసారి.
పాపా గోసాలు ఉంటే కేకి.
అటు తిరిగమ్మ ఒకసారి. అన్న, ఒకసారి చెయ్యి.
ఫస్ట్ మా పార్టీ అది. రంగబాబు తిట్టే పార్టీ.
సీన్ గారి పార్టీ.
కాపు బలిజ సంక్షేమ సేన ఏలూరు జిల్లా అధ్యక్షుడిగా ఈరోజు గణపతి నవరాత్రుల సందర్భంగా పర్యావరణ పరిరక్షణార్థం అందరూ బాగుండాలని గణపతి పూజ మొదటి పూజ, ఆ పూజ చేసుకుని అందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మట్టి విగ్రహాలు ఈ రోజున పంపకం జరుగుతుంది. 1116లు. అయితే ఇంకా నా స్ఫూర్తితో రంగబాబు గారు వచ్చే సంవత్సరం దీన్ని మొత్తం చాలా భారీగా చేయాలని ఒక ఆలోచనతో ఆయన అన్నాడు. అంటే మనం చేసే మంచి కార్యక్రమం ఎదర వాళ్ళకి స్ఫూర్తినిస్తే అదే మనకు ఆనందం అని ఈ సందర్భంగా చెప్తూ, మరి ఇంతటి సక్సెస్ఫుల్గా ఈ కార్యక్రమం ఇంకా అన్ని గుళ్ళు కాడ ఈ గుడి స్థలం కూడా నేనే ఇవ్వటం జరిగింది. అందుకని ప్రప్రదంగా వినాయక స్వామి గుడి దగ్గర మొదలెట్టాం. ఇంకా ఫతేబాద్ సాయి మందిరం, అదేవిధంగా మరి శనివారపుపేట, ఇవన్నీ కూడా గాలిగోపురం, అయ్యప్ప స్వామి గుడి దగ్గర కూడా ఇవ్వటం జరుగుతుంది. అంటే మొత్తం ఏలూరులో ఉన్న గుళ్ళో కొంత బాగా ఎక్కువగా ఫ్లోటింగ్ ఉన్న గుళ్ళు ఇవాళ శుక్రవారం అమ్మవారి గుడి దగ్గర ఇవ్వటం జరుగుతుంది. ఈ విగ్రహాలను తీసుకెళ్ళి చక్కగా పూజ చేసుకుని ఆ వినాయకుడి కృపకు పాత్రలు కావాలని ఇందులో పాల్గొన్న మా కమిటీ సభ్యులందరికీ, అదేవిధంగా వినాయక ఉత్సవ కమిటీ, మరి ఇంకా ఉంగుటూరు నియోజకవర్గం నుంచి ఇచ్చేసిన నిడమర్రు మండల ప్రెసిడెంట్ కొండగారికి, ఇంకా చాలామంది ఈ స్ఫూర్తితోటి కమిటీలు జిల్లా అంతా కూడా వేస్తున్నారు. ఇది చాలా శుభపరిణామం. ఎందుకంటే అందరినీ ప్రేమించే హృదయం మాది. అదేవిధంగా ఉన్న కులాన్ని కూడా ప్రేమించి అందులో ఉన్న నిరుపేదలకే అందరికీ సహాయ సహకారాలు అందించాలని మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం మొదలెట్టాం. ఇంకా అనేక కార్యక్రమాలు భవిష్యత్తులో మొన్న మీ ప్రెస్ మీట్లో చెప్పినట్టు విద్య, ఆరోగ్యం అన్నీ కూడా ఎవరైతే లేని వారు ఉన్నారో అందరికీ సహాయ సహకారాలు అందిస్తామని ఈ మట్టి విగ్రహాలు పంపక రోజున మీ అందరికీ తెలియజేస్తున్నా. ఇంకేమన్నా సండే పూజ.
గణపతి నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని కాపు బలిజ సంక్షేమ సేన జిల్లా అధ్యక్షులు పుప్పాల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఏదైతే పవన్ కళ్యాణ్ గారు మట్టి విగ్రహాల్ని పర్యావరణాన్ని పరిరక్షించడానికి మట్టి గణపతుల్ని పూజించాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన పిలుపులో భాగంగా ఇవాళ మా కాపు బలిజ సంక్షేమ సేన జిల్లా అధ్యక్షులు పుప్పాల శ్రీనివాస్ గారు మా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఏలూరులో 5-6 ప్రాంతాల్లో ఈ మట్టి విగ్రహాలు పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ రంగులు పూసిన విగ్రహాలు కాకుండా మట్టి విగ్రహాలు వాడి పర్యావరణాన్ని పరిరక్షించుకుని ఈరోజు గణపతి పూజను నిర్విఘ్నంగా నిర్వహించుకుని అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని చెప్పి కాపు బలిజ సంక్షేమ సేన తరపున మేము ప్రయత్నం చేస్తూ ఈరోజు మా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈ విగ్రహాల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది.